హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం మేక తలకాయ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ వేసుకుని బాగా వేపుకోవాలి. బాగా వేపుకుని గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేపుకోవాలి. మనం ముందుగా మేక తలకాయ ముక్కలను పసుపు ఉప్పు వేసుకుని బాగా కడుక్కుని అవి కుక్కర్లో వేసుకుని కొంచెం బాగా వేపుకోవాలి. అవి కొంచెం నీరు బాగా ఇంకే వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత 2 స్పూన్లు 3 స్పూన్ల కారం, 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగా చింతపండు నానబెట్టుకుని రెడీగా ఉంచుకున్న ఆ రసాన్ని కుక్కర్లో వేసుకోవాలి. అది వేసుకుని మూత పెట్టుకుని 10 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. అందులో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసుకున్న మామిడి ముక్కలను వేసుకోవాలి. వేసుకుని కొత్తిమీర వేసుకుంటే మేక తలకాయ రెడీ. మా ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.